నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కడప ఎంపీగా గెలిచిన అవినాష్ రెడ్డి పార్టీ మారేందుకు ప్లాన్ చేస్తున్నారా? వైసీపీ ఓటమితో తన అరెస్టు తప్పదని భయపడుతున్నారా? జగన్ కూడా తమ్ముణ్ణి ఎస్కేప్ చేసేందుకు స్కెచ్ వేస్తున్నారా? తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని కొత్త ప్రభుత్వం హెచ్చరికలు పంపడంతో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మొన్నటి వరకు అధికారం అండ చూసుకుని రెచ్చిపోయిన వైసీపీ బ్యాచ్ అంతా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. వైసీపీలోని అవినీతి పరులు, హంతకుల జాబితా సిద్ధమవుతుందనే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటే ముందు వరుసలో అవినాష్ రెడ్డే ఉంటారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కీలక నిందితుడిగా అవినాష్ రెడ్డి ఉన్నారు. అన్న పవర్లో ఉండడంతో అరెస్టుల నుంచి తప్పించుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అవినాష్ రెడ్డి అరెస్టు తప్పదనే ప్రచారం జరుగుతుంది. దీంతో అవినాష్ రెడ్డి బీజేపీ నేతలతో టచ్లోకి వెళ్లారనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే ఎన్డీఏలో ముఖ్యమంత్రి chandrababu కీ రోల్ పోషిస్తుండడంతో అవినాష్ రెడ్డి బీజేపీలో చేరేందుకు ఛాన్స్ ఉండకపోగా జైలుకు పంపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని ఎనలిస్టులు చెప్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయం సాధించింది. వైసీపీ ఘోర ఓటమి మూటకట్టుకుంది. ఈ ఫలితాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. కానీ అంతకంటే ఆశ్చర్యం ఏమిటంటే కడప లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసిన అవినాష్ రెడ్డి గెలుపు. వరుసగా మూడు ఎన్నికల్లో గెలిచి అవినాష్ రెడ్డి హ్యాట్రిక్ కొట్టాడు. కడప వైఎస్ కుటుంబానికి కంచుకోట కాబట్టి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అవినాష్ రెడ్డి గెలుపొందాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన గెలవడమే అందరినీ షాక్కి గురిచేసింది. అవినాష్ రెడ్డి వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే ఆయన తండ్రి జైలుకెళ్ళొచ్చారు. అవినాష్ రెడ్డి కూడా పలుమార్లు అరెస్టు నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేశారు. జగన్, అవినాష్ రెడ్డిలు ఓటమే లక్ష్యంగా సిస్టర్స్ షర్మిల, సునీతలు సుడిగాలి ప్రచారం చేశారు. బ్రదర్స్ ఇద్దరిని లక్ష్యంగా చేసుకుని షర్మిల, సునీతలు తీవ్ర స్థాయిలో విమర్శలు దాడి చేశారు. హంతకులను చట్టసభలోకి పంపొద్దని, క్రిమినల్ పార్టీకి పట్టం కట్టొద్దని ప్రజలను వేడుకున్నారు. అయితే వైసీపీ ఓటమితో వారు అనుకున్నది ఫలించింది. కానీ అవినాష్ రెడ్డి గెలిపే సిస్టర్స్తో పాటు అందరినీ సంభ్రమాశ్చర్యంలో ముంచెత్తింది. కడప లోక్సభకు జరిగిన ఎన్నికలు ఈ దఫా ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రాజకీయ, కుటుంబ కారణాల రీత్యా అందరి దృష్టిని ఆకర్షించింది. కడప ఎంపీ స్థానంలో మూడోసారి వైసీపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి పోటీ చేయగా, ఈ స్థానం నుంచి Congress అభ్యర్థిగా షర్మిల పోటీ చేసి అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. కానీ కడప ఓటర్లు మాత్రం అవినాష్ రెడ్డికే పట్టం కట్టారు. TDP రెండో స్థానంలో నిలవగా షర్మిల మూడో స్థానానికే పరిమితమయ్యారు. అవినాష్ రెడ్డికి ఆరు లక్షల పైచిలుకు ఓట్లు రాగా రెండో స్థానంలో ఉన్న TDP అభ్యర్థి భూపేష్ రెడ్డికి ఐదు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఓట్లు లభించాయి. షర్మిలకు కేవలం లక్ష నలభై ఒక్క వేల ఓట్లు మాత్రమే వచ్చాయి. అయితే వైఎస్ ఫ్యామిలీకి పట్టున్న కడప కంచుకోటను ఈసారి కూటమి బద్దలుగొట్టింది. ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలకు గాను ఏడు కూటమి గెలుచుకుంది. అందులో ఐదు TDP, భాగస్వామ్య పక్షాలైన జనసేన, బీజేపీ చెరో స్థానం గెలుచుకున్నాయి. ఇక కడప పార్లమెంట్ పరిధిలో ఐదు స్థానాలు TDP కూటమి గెలుచుకుంది. రెండిట్లో మాత్రమే వైసీపీ నెగ్గింది. పులివెందుల్లో జగన్ మెజారిటీ గణనీయంగా తగ్గింది. అయినా అవినాష్ రెడ్డి గెలవడం పైన ఇప్పటికీ అనేక మంది సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.